సురేంద్ర మళ్ళీ అమ్ము దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అమ్ము ఏం చెప్పిందో తెలుసా నీకు?
ప్లీజ్ అమ్ము, నన్ను అర్థం చేసుకో. నన్ను నేను ఎంత మోటివేట్ చేసుకున్నా కన్విన్స్ అవ్వలేకపోతున్నాను. నన్ను ప్రేమించమ్ము ప్లీజ్. మౌనిక నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా తనని కాదనుకుని నీకోసం వస్తున్నాను. దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో, నువ్వంటే నాకెంత పిచ్చో.
మౌనిక నిన్ను ప్రేమించిందా? అసలు నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావు?
అదేంటమ్ము అలా అడిగావు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా.
నేను నిన్ను ప్రేమించట్లేదు సురేంద్ర, మౌనిక నిన్ను ప్రేమిస్తుంది. మౌనిక చాలా టాలెంటెడ్, పైగా నిన్ను ప్రేమిస్తుంది అంటున్నావు. తను గ్రూప్స్ కి ప్రిపేర్ అవుతుంది, తను ఖచ్చితంగా జాబ్ కొడుతుంది. నువ్వు కూడా చాలా మంచివాడివి, మీ ఇద్దరు మంచి జోడి. చిన్నప్పటి నుంచి నాకు శైలుకి ఎవ్వరూ లేరు. మా అక్కే మమ్మల్ని చూసుకుంది. మా ఇద్దరిలో ఏ ఒక్కరం కూడా మా అక్క మాటను దాటలేం.
మీ అక్కని ఒప్పిస్తానని అంటున్నాను కదమ్ము.
సురేంద్ర, నువ్వు చేసేది చాలా తప్పు. నాకిష్టం లేకుండా నిన్ను చేసుకున్నా మనం సంతోషంగా ఉండలేం. అలాగే నీకు ఒక విషయం చెప్తున్నా, నేను ఆల్రెడీ ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నా. ఆ అబ్బాయి పేరు నితిన్.
ఇదెప్పుడు జరిగిందమ్ము? ఇన్ని ఇయర్స్ నీతోనే ఉన్నాను కదా. ఈ నితిన్ అనేవాడు ఎవడు?